మట్టి బొమ్మ కాడికి
ఒకసారి చెప్పమ్మా, మొదటి నుంచి చెప్పు.
అక్క, పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ అది. స్వాముల వారు ఆడ కూర్చొని పోలేరి నిప్పుది అంటే ఆ నడీదిలో చిన్న గుడి కట్టి మట్టి బొమ్మను పెట్టిండ్రు. ఆ మట్టి బొమ్మనే పోలేరి నిప్పుదే అంటాడు స్వామివారు. ఆ మట్టి బొమ్మనే అమ్మవారు అయి నిప్పు తీసుకొచ్చిన పవిత్రమైన స్థలం. అప్పుడు స్వామి అని నమ్మింది అక్కడ. లేకపోతే మానవ జన్మనే స్వామివారిని ఇబ్బంది పెట్టింది. స్వామిని బావికి నీళ్ళకు రానికపోతే స్వామి ఒక్క రాత్రికి జింక కొమ్ముతో దోకునే బావి లోపల ఉంది. స్వామి భార్య బిడ్డలతో 50 ఏళ్ళు సంసారం చేసిన ఇల్లు. స్వాముల వారికి ఐదు మంది కొడుకులు, ఒక కూతురు వీరనారాయణమ్మ. వీరనారాయణమ్మ సంతతే ఇప్పుడు ఎనిమిదో తరం గుళ్ళో నడిచేది. కొడుకు సంతానంలా స్వాముల వారికి. ఇక్కడ పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన తర్వాత అమ్మవారిని 1 కిలోమీటర్ దూరంలో పెట్టింది స్వామివారు. ఆమెకి ఏటలు బోనాలు నడుపుతారు కదా, అందువల్ల 1 కిలోమీటర్ దూరంలో పెట్టింది అమ్మవారిని. అక్కడ స్వామి నిరూపించుకున్న తర్వాత అమ్మవారిని అక్కడ పెట్టేసి స్వామి భార్య బిడ్డలతో 50 ఏళ్ళు సంసారం చేసి సజీవ సమాధి అయ్యిండ్రు. స్వామి భార్య బిడ్డలతో సంసారం చేసేటప్పుడు చిన్న రామాలయం పెట్టుకొని పూజ చేసుకునేవాడు స్వామివారు. కింద ఉండేది గుడి. అదే గుడి పడిపోతుంటే కొత్త గుడి కడతాంటమ్మా. మీరు ఒక ఇటుకో సిమెంట్కో దాతలు శనివారం శనివారం అభిషేకం ఉంటుంది. కానీ మీ శక్తి గల మీరు ఉండి వేసుకోండి, మీ పేరు రాసుకోండి.
వీళ్ళు ముగ్గురు.
రాములు వారు.
రాముల వారు, సీతాదేవి, ఆంజనేయ స్వామి అంట.
స్వామి పెట్టుకునే రామాలయం.
రామాలయం.